నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
మైనింగ్ మాఫియాకు అడ్డుకట్ట పడేదెప్పుడు? ఎందుకిలా బరితెగిస్తున్నారు? యనమల హుకుం ఇస్తే కానీ కదలని యంత్రాంగం. మైనింగ్, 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 మైనింగ్ మాఫియాను కట్టడి చేయలేరా? అన్నిటికీ అనుమతులు ఉండాల్సిందేనని పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు తేల్చి చెప్పినా అధికార యంత్రాంగం నిద్రమత్తు వీడడం లేదు. అంతా అన్నీ ఆయన చెప్పే వరకు అధికారులు చోద్యం చూస్తున్నారా అన్నట్టుగా ఉంది అధికారుల తీరు. మైనింగ్ శాఖ నిద్రమత్తు వీడదా? ఇవే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కోటనందూరు మండలంలో మైనింగ్ మాఫియా అడ్డు అదుపు లేకుండా గ్రావెల్ తవ్వకాలు యథేచ్ఛగా సాగిస్తుంది. బిల్లనందూరులో ఇలా 2 రోజుల నుంచి సాగుతున్న గ్రావెల్ అక్రమ తవ్వకాలపై ఆరా తీయాలని యనమల ఆదేశాలతో తవ్వకాలు బట్టబయలయ్యింది. మొత్తం మీద SI T Ramakrishna, RI Geetha, surveyor Tataji, VRO gravel కొండను పరిశీలించారు. తవ్వకాలు జరిగినట్టు నిర్ధారించారు.
కాకినాడ జిల్లా కోటనందూరు పోలీస్ స్టేషన్ పరిధిలో బిల్లనందూరు అనే గ్రామ పరిధిలో గల కొండ గుట్ట ప్రాంతం నుంచి గత 2 రోజుల కాలంలో కొంతమంది వ్యక్తిగత అవసరాల నిమిత్తం ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమ గ్రావెల్ తవ్వకాలు జరిపినట్లుగాను గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి దృష్టికి రావడం జరిగింది. దీనిపై మాకు కొన్ని సూచనలు చేయడం జరిగింది. దీని గురించి కోటనందూరు ఎస్ఐ అయిన నేను మరియు రెవెన్యూ అధికారి అయినటువంటి ఆర్ఐ గారు గీత మరియు సర్వేయర్ గారు, విఆర్ఓ గారితో సదరు ప్రదేశానికి వెళ్ళి పరిశీలించడం జరిగింది. అయితే మండల పరిధిలో ఎక్కడైనా కూడా ఈ యొక్క అక్రమ గ్రావెల్ తవ్వకాలు ఎవరైనా వితౌట్ పర్మిషన్, మైనింగ్ పర్మిషన్ లేకుండా కానీ సొంత అవసరాలకు ఏదైనా వ్యాపార నిమిత్తం కూడా తరలించినట్లయితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం పడుతుందని దీన్ని ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అక్రమ తవ్వకాలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. ఎవరైనా కూడా ఈ తవ్వకాలు జరిపినట్లయితే వారిపైన లీగల్ యాక్షన్ చర్యలు అనేవి ఇనిషియేటివ్ చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం.